40 ఏళ్ళ ఆటో నాకు. ఏం కష్టం చేసుకోవాలి, ఎవరి జీతం ఉండాలి, ఏం పని చేసుకో బతాలి? ఇక సీఎం రేవంత్ రెడ్డి బస్సులో ఆటోలకు మొత్తం ఫ్రీ బస్ పెట్టిండు. మేము ఏం చేసి బతకాలి? ఇంకా నాకు వయసు ఉందా, ఏజ్ ఉందా? ఆటో మీద బతికారు, ఇందులో వంద వేస్తే పిల్ల పాపలు బతుకుంటా. ఆయనకి ఎట్లా అనిపిస్తుంది? ఆటోలు ఇసం పెట్టి చంపువాను సత్తాందరూ నిమ్మలమైతే రాజరికం మంచిగా సాగుతుంది. ఆటో కార్లు ఉందంటే చీ కొడుతుంది. ఎందుకంటే సీఎం పదవి అయిందిగా, గవర్నమెంట్ పెద్ద కొడుకు అయ్యాడు, కానీ మేము అందరం చచ్చిపోవాలి. మా సత్తాన్ని చూస్తే నిమ్మలం అవుతాయి. నా పేరు బండి.
ఆటోలు ఎక్కినారు. మా నాశనాలు మాకు ముదుగల సంతకం పెట్టింది, మా తలగూరు మీద పెట్టిండ్రు సార్ రేవంత్ రెడ్డి గారు కూడా. ఆయన పార్టీ ఇప్పుడు ఉండదు, ఇక అయిపోయింది. ఎంతమంది ఉన్నా ఉండని, నేను కూడా టీఆర్ఎస్ పార్టీ, నా గుండె మీద కూడా రాసుకున్నా. నేను ఒక్కటి చెప్తున్నా, బాగా అర్థం చేసుకోండి. మైనస్ కాదు నాన్న. అయితే ఒక్కటి, ఆయన పొద్దుగాల సంతకం మా ప్రభుత్వం మీద, మా కుటుంబం మీద, మమ్మల్ని తెలుగుదేశం. ఇలా ఎంతమంది ఖరాబ్ అయిపోతారంటే, ఈ ఆటో డ్రైవర్ చూడు ఎంతమంది ఎడతారు. ఇవాళ ఆటోలు కూడా ఎడతారు, మీకు చూపిస్తా మీకు లైవ్ లా.
నిన్న సూర్యాపేట కాలు ఇరిగింది ఒక ముసలామె.
ఆ.
ఆటో డ్రైవర్లకు వెంటనే, ఆటో డ్రైవర్లకు వెంటనే, ఆటో డ్రైవర్లకు వెంటనే, ఆటో డ్రైవర్లకు వెంటనే, ఆటో డ్రైవర్ల ఐక్యత.
వద్దురా పాలన, కాంగ్రెస్ పాలన, వద్దురా పాలన, కాంగ్రెస్ పాలన. స్వామి, వినండి.
నేను సయ్యద్ ఉస్మాన్, జనగామ మండల సెక్రటరీని, ఆటో యూనియన్. ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆటో కార్మికులు చాలా బాధపడుతున్నారు. అందులో పిల్లల చదువులు, ఇంటి రెంట్లు, ఇంకొకటి ఏంది, ఈఎంఐలు కట్టడము, ఆటో ఈఎంఐలు కట్టడము, ఇవన్నీ చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఇప్పటికి నెల రోజుల నుండి అసలు పనులు కూడా నడవని పరిస్థితి ఉంది. మేము మార్పు కోరుకుంటున్నాము అని అంటే మార్పు ఇదా? మా ఆటో డ్రైవర్లను మార్పు, ఆటో డ్రైవర్ల పొట్టలు కొట్టడం మార్పు కాదు. మీరు మారుతుంది అని అంటే మేము ఎంతో ఆశపడ్డాము. మీరు మార్పు తెచ్చింది ఒక ఆటో డ్రైవర్ పొట్టగొట్టనీక? ఇటువంటి మార్పును మేము సహించము. ఇంకొకటి, జనగామలో తెలంగాణ ఉద్యమం ఎట్లా రగిలిందో, ఆ తర్వాత జిల్లా కావాలని ఎట్లా కొట్లాడినామో, ఇప్పుడు ఆటో కార్మికుల కోసం కూడా మళ్ళొక యుద్ధం స్టార్ట్ చేయబోతున్నాము. ఇప్పుడు దీనితోటి ముగించేది కాదు, ఇప్పుడు ఆరంభం మాత్రమే. ఇక ముందు పెద్ద పెద్ద ధర్నాలు చేస్తాం, రస్తారోకోలు చేస్తాం. అవసరం అనుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కదిలి అసెంబ్లీని ముట్టడిస్తాం. ఇది కూడా ఇది రోజు ప్రభుత్వ ఉద్యోగులు చాలా వరకు బస్సులలో వెళ్తున్నారు, వాళ్లకు మేలున్నది. మామూలు జనాలు రోజైతే వెళ్ళరు కదా. ఎవరికైతే ఉపయోగం ఉన్నది? మళ్ళా ప్రభుత్వ ఉద్యోగులకే ఉపయోగం ఉన్నది దీనివల్ల. ఎవరికి ఇప్పుడు మన ఆటో డ్రైవర్లు, మా ఆటో డ్రైవర్లలో ఒక నలుగురు టీచర్లను తీసుకుపోయేది, వాళ్ళు కూడా ఈ రోజులలో మళ్ళా బస్సుల్లో వెళ్ళిపోతున్నారు. మరి మా పరిస్థితి ఏంది? మాకు ఆటో కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి గవర్నమెంట్. ఆటో కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేయాలి. మళ్ళీ ఒకటి ఏంటంటే మాకు ఉపాధి కల్పించాలి, ఉచిత బస్సు ప్రయాణాన్ని రద్దు చేయాలి. ఇది మా ప్రత్యేకమైన డిమాండ్లు.
బాధలు ఇంత అంత లేదు. ఈ బస్ పాస్, ఈ ఫ్రీ బస్ పెట్టడంతో ఒక్కొక్క ఆటో డ్రైవర్ ఎంత బాధపడుతుందంటే పిల్లలను చదువుకోనికి పిల్లల
ఫైనాన్స్లో ఆటోలు కొన్నాం. దానికి కిస్తీ వచ్చేసి నెలకు 5,000 7,000 కట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఫ్రీ బస్సు ఉండడం వల్ల మాకు ప్యాసింజర్ లేరు. మేము బండి పక్క పెట్టాల్సి వస్తుంది. ఒక 2 నెలలు బండి నడపకపోతే బండి సీజ్ చేస్తారు ఫైనాన్స్ వాళ్ళు. దానికి ఎట్లా సంవత్సరానికి 10,000 రూపాయలు ఇన్సూరెన్స్ ఉన్నది, దానికి మాకు నష్టమే జరిగింది దీనివల్ల. అదే ఆంధ్రప్రదేశ్లో ప్రతి డ్రైవర్కి 12,000 రూపాయలు ఇస్తున్నారు. అక్కడ బస్సు ఫ్రీ లేదు. బస్సు ఫ్రీ లేకున్నా కూడా 10,000 12,000 రూపాయలు ఇస్తున్నారు. మరి తెలంగాణలో ఏం పాపం చేసినాం ఆటో డ్రైవర్లు? మీరు ఫ్రీ బస్సు పెట్టిరు, మా పొట్ట కొడుతున్నారు. మా ఆటోలన్నీ ఇప్పుడు ఫైనాన్స్ ఆఫీసర్ తీసుకోపోతున్నారు. మరి ఎవరు దానికి బాధ్యులు? మా కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. ఇప్పుడు ఒకవేళ పెద్ద ధర్నా ఇది. మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేసి ఆటో వల్ల పొట్టగొట్టింది. ఇవాళ కొన్ని లక్షల కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి ఫ్రీ బస్సు వల్ల. దయచేసి ఆ ఫ్రీ బస్ తీసేయండి. ఆ ఫ్రీ బస్ వల్ల ఎవరికి లాభం లేదు, నష్టమే తప్ప లాభం లేదు. దాన్ని మీరు గ్రహించాలి. ఇవాళ మేము ఇలా రోడ్డు మీదకి రావడానికి కారణం ఏంటి? మీరు ఫ్రీ బస్సు పెట్టి ఇవాళ మా ఆటో డ్రైవర్ల పొట్టగొట్టింది. కొన్ని కొన్ని కుటుంబాలు దాని మీద ఆధారపడి ఉన్నాయి. కొందరు పిల్లలు చదువు కోసం ఇప్పుడు రేపు నెల ఫీజు ఎట్లా కట్టాలి, కిస్తీలు వెళ్ళని పరిస్థితి, ఇన్సూరెన్స్ పెంచారు. దీనికి అన్నిటికీ గవర్నమెంట్ మాకు న్యాయం చేయాలి. ఇన్సూరెన్స్ గవర్నమెంట్ భరించాలని నేను కోరుకుంటున్నా. జనగామ జిల్లా ఆటో యూనియన్ జనగామ.
ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలలో మొదటి హామీ, రెండో హామీగా ఒకటి ఇన్సూరెన్స్, రెండోది ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది తెలంగాణ ప్రజలకు. దాన్ని మేము హర్షిస్తున్నాం, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్ల కుటుంబాలను కూడా అదేవిధంగా ఆదుకోవాలని కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే ఉన్నదో ఇప్పుడు 2500 రూపాయలు ఏదైతే ఉన్నదో మహిళలకు ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఏదైతుందో అదేవిధంగా తెలంగాణలో ఉన్న ఆటో డ్రైవర్లకు, ఆటోల మీద ఆధారపడ్డ కుటుంబాలందరినీ కూడా అదేవిధంగా ఆటో డ్రైవర్లను కూడా ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము జనగామ జిల్లా పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో సకల జనుల సమ్మెలో భాగంగా ఆర్టీసీ వ్యవస్థ బంద్ అయితే కూడా తెలంగాణ వ్యవస్థ బంద్ కాలేదు. కేవలం ఒక ఆటోల వల్లనే మాత్రం తెలంగాణలో సకల జనుల సమ్మె అది విజయవంతమైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతి గ్రామం నుంచి వెళ్ళి రవాణా సౌకర్యం కల్పించేది ఒక ఆటో డ్రైవర్ మాత్రమే, రైల్వేలు ఈ ఆర్టీసీ బస్సులు కావు. ఎందుకంటే ప్రతి గ్రామానికి, ప్రతి బాయికాడికి, ప్రతి వ్యవసాయదారుడికి, ప్రతి రైతుకు, ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటింటికి ఆదుకునేది, ఇంటింటికి ఆపదలో ఆదుకునేది ఒక ఆటో తప్ప ఏ వ్యవస్థ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరోమారు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. మేము తెలంగాణ ప్రజలము, మీరు ఇస్తానటువంటి హామీలు ఏవైతున్నాయో అవన్నీ స్పష్టంగా డ్రైవర్లకు ఒక హామీ ఇవ్వాల్సిందిగా మేము ఈ సందర్భాన్ని బట్టి ఈ ధర్నా బంద్ రోజు మిమ్మల్ని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మీరు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి హామీలు ఏవైతున్నాయో ఆ హామీలలో మాది కూడా ఒక హామీగా దాన్ని పరిగణనలో తీసుకొని డ్రైవర్లను, డ్రైవర్ల కుటుంబాలను, డ్రైవర్ల పిల్లలను ఆదుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. చాలా వరకు పథకాలు ఏవైతున్నాయో భూములు ఇస్తామంటున్నారు, గ్యాస్ ఇస్తామంటారు, 2500 రూపాయల నగదు ఇస్తామంటారు, ఉచిత బస్సు అనేది వాటన్నిటి కూడా మేము స్వాగతిస్తున్నాం. అదేవిధంగా మాకు తెలంగాణ రాకముందు నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కూడా మేము కార్పొరేషన్ కోసం పోరాడితే మా ఓట్లను వేసుకున్న ప్రభుత్వాలు తప్ప మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు. కాబట్టి కార్పొరేషన్ ఏర్పాటు చేసే వరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లకు ఆదుకొని వాళ్ళకు స్పష్టమైన హామీ ఇచ్చే వరకు తెలంగాణ ఆటో డ్రైవర్లకు రవాణా రంగ సౌకర్యం, రవాణా రంగ కార్మికులందరూ కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టోను వెంటనే అమలు చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. This is not demand, మేము కోరుతున్నాం. ఎందుకంటే రెక్కాడితే డొక్కాడని మా కుటుంబాలు కాబట్టి ఎన్నో ఫైనాన్స్ల విధానంతో ఎన్నో ఫైనాన్స్లు పెట్టుకొని మేము ఫైనాన్స్ల మీద ఆధారపడి ఆటోలు కొనుక్కొని మేము సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా మేము ఈరోజు జీవితాలు గడుపుతున్నాం తప్ప మేము ఎవరి మీద ఆధారపడడం లేదు. అంటే 7 లక్షల మంది డ్రైవర్లు ఉన్నారు అని అంటే తెలంగాణలో ఉన్న ఆటో డ్రైవర్లు అందరూ కూడా ప్రభుత్వాల మీద ఆధారపడకుండా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ తీసుకున్నామంటే అది ప్రభుత్వం గర్వించదగాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మేము ప్రభుత్వాల మీద ఆధారపడతలేము, ప్రజల మీద వచ్చింది, మేము రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ సందర్భాన్ని బట్టి ప్రభుత్వం మరోసారి పునరాలోచించాలని చెప్పేసి రవాణా శాఖ మంత్రి వర్యులు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మీరు ఒకసారి మా రవాణా రంగ కార్మికులను దృష్టిలో పెట్టుకొని మీరు మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి సందర్భాన్ని బట్టి కూడా మీకు తెలియజేస్తున్నాను. కార్పొరేషన్ వ్యవస్థ అనేది మాకుంటే తెలంగాణ వచ్చిన కాంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క డ్రైవర్ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉచిత ఆటో ఇవ్వలే. దళిత బంధు ఇచ్చిళ్ళు, బీసీ బంధు ఇచ్చిళ్ళు, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు పోయినాయి, బీసీ సప్లాన్ నిధులు పోయినాయి, అన్ని నిధులు పోయినాయి. మాకు ఒక్కనాడు కూడా ఒక ఆటో ఇక్కడ ఉన్నటువంటి జనగాం జిల్లా వ్యాప్తంగా కూడా ఒక ఆటో ఉచిత ఆటో ఇచ్చిన సందర్భాలు లేవు. కాబట్టి రానున్న కాలంలో ఉచిత ఆటో అనేది ఒక పథకం పెట్టాలని కూడా మేము సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎంతో గత ప్రభుత్వాలు చేసినటువంటి 10 లక్షల కంటే ఇప్పుడు మేము కోరుతున్నది ఒకటే ఒకటి, ఒక కుటుంబానికి ఒక ఆటో ఇవ్వాలి, కుటుంబాన్ని ఆదుకోవాలి, లైసెన్సులు ఉచితంగా ఇవ్వాలి. అదేవిధంగా ఇన్సూరెన్స్ అనేది, ఫిట్నెస్ అనేది ప్రభుత్వాలే భరించాలి, ఉచిత లైసెన్సులు ఇప్పించాలి, ఉచిత రెన్యువల్ చేయించాలి. ఆటో ప్రమాదాలు, ఆటోలో పోతున్నటువంటి వ్యక్తులు కనుక ప్రమాదాలు జరిగితే డ్రైవర్లు ఓనర్ రెస్పాన్సిబిలిటీ కాకుండా ప్రభుత్వ రెస్పాన్సిబిలిటీ తోటే అక్కడ వాళ్ళని ఆదుకోవాలని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము ఏదో 10 రూపాయలకు 20 రూపాయలకు రవాణా చేస్తున్న వాళ్ళం, ప్రమాదం జరిగితే లక్షల లక్షల రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితులు ఏ డ్రైవర్ లేడు. కాబట్టి దాన్ని ప్రభుత్వమే తీసుకొని అక్కడ ప్రమాదం జరిగిన వాళ్ళకు ప్రభుత్వమే వారి నష్టపరిహారం భరించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న కాలంలో డ్రైవర్లకు ఒక స్పష్టమైన హామీ ఇచ్చేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుంది. కార్పొరేషన్ ఏర్పాటు చేసే వరకు ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై డ్రైవర్ అన్న, డ్రైవర్ అన్న.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.